ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి ఏడాదికి పదిహేను వేల ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఏంది మామ అలా ఉన్నావు నాలుగున్నర ఏళ్లైందిరా ఈ ఊర్లో శుభవత ధరు వేసి ఈ అవినీతి ప్యాన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు ఉద్యోగ అవకాశం లేక యువత వలసపోవడం పెరిగిన ధరల వల్ల ఆకలి సాహులు తప్ప ఇంకా మన ఊర్లో ఏం మిగిలింది నాకు గట్టిగా తప్పు కొట్టి చెప్పడానికి ఇప్పుడే మామా ఊరే కాదు రాష్ట్రమంతా గంతులేసే తరువు మంది తెలియజేయడం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛనిస్తారంటో మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు అంటాహో పడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తారంటాహో ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అంటాహో మన యువత కోసం ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారంట ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చేయాలో అది చెప్పరా ముందు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి మన బాబును గెలిపిస్తే చాలు మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది 오염모슴 오염모슴